నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏదో జరుగుతోంది అన్నాడు కాద్రా రాత్రి జరిగిన పూజని తలుచుకుని. ఎవరో ఏదో చేస్తున్నారు. కాష్మోరా నిన్న సంతృప్తిగా లేదు. స్వామి భయపడి అంటే మన పని జరగదా అని అడిగాడు. స్వామి భయపడి అంటే మన పని జరగదా అని అడిగాడు. మూర్ఖుడా, కాష్మోరాని ఎదుర్కొనే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. ఎవరో అడ్డు తగులుతున్నారు అంతే. రేపే ఫోన్ చేస్తాను అన్నాడు స్వామి. పాప నోట్లో విజయవంతంగా రక్తం పోసి పైడితల్లి తమ గదిలోకి వచ్చేసరికి సరస్వతి రెడీగా ఉన్నాడు. తలుపులన్నీ బిగించుకుని మూడో కంటికి తెలియకుండా తాగడం వాళ్ళకి అలవాటు. అనిత మరణించి అప్పటికి వారం రోజులైంది. ఎవరికి ఏ అనుమానము రాకపోవడం, ముఖ్యంగా పోలీసులు రాకపోవడం సంతోషంగా ఉంది. ప్రతి శుక్రవారం రాత్రి శ్రీధర్ ఇంట్లో ప్రతి గది కడగడం అలవాటు. ఆ విషయం వాళ్ళిద్దరికీ, పైడితల్లికి సరస్వతికి తెలుసు. వాళ్ళు బజార్ నుంచి వచ్చేసరికి వాళ్ళ గది అదే విధంగా కడిగి ఉంది. ఇద్దరూ తలుపులు బిగించి గొళ్ళెం పెట్టారు. పక్క వేసుకుని కూర్చుందామా అడిగాడు సరస్వతి. నేల ఇంకా తడిగా ఉందిగా, ఆరని అన్నాడు పైడితల్లి. జేబులోంచి జిన్ సీసాని రమ్ముని తీశాడు పైడితల్లి. జిన్ పైడితల్లి జిన్ తాగుతాడు, సరస్వతికి రమ్ అలవాటు. రెండు కోలా బాటిల్స్ అల్మారాలో ఉన్నాయి. బల్ల మీద గ్లాసులు, బాటిల్స్, నిమ్మకాయలు పెట్టుకుని ఇద్దరూ కూర్చున్నారు. జిన్ను ఆడోళ్ల డ్రింకు. బాటిల్ మూత విప్పుతూ అన్నాడు సరస్వతి. అయితేనేం అన్నాడు పైడితల్లి చాకు తీసుకుంటూ. ఇందులో నిమ్మకాయ రసం కలిపితే తాగితే ఆ రుచే ఇంకెందులోనూ ఉండదు. కుర్చీ వెనక్కి వాలి పైకప్పు కేసి చూసిన సరస్వతి, అరే అదేమిటి అన్నాడు. పైడితల్లి కూడా పైకి చూశాడు. ఒక మూల పైకప్పుకి తెల్ల కాగితం వేలాడుతూ ఉంది. నోట్బుక్లో కాగితం తెల్లగా ఉంది. అనిత నోట్బుక్లో ఉంది. ఆ కాగితం అక్కడికి ఎలా వెళ్ళింది? సరస్వతి అనుమానంగా అడిగాడు. దాని గురించి పట్టించుకోకుండా దాని సంగతికేంలే, ముందు ముందు సంగతి చూడు అని పైడితల్లి తొందర పెట్టాడు. సరస్వతి కుర్చీ ఎక్కి కాగితం వైపు చూశాడు. తెల్లటి కాగితం రెండు వైపులా తెల్లగా ఉంది. రెండు గోడలు పైకప్పు కలిసే చోట బూజులో చిక్కుబడి ఉంది. ఒక సాలెపురుగు అక్కడి నుంచి హడావిడిగా సురక్షితమైన ప్రదేశానికి పరిగెత్తింది. సరస్వతి కుర్చీ దిగి కూర్చుంటూ ఏం లేదు అన్నాడు. లార్జా స్మాలా? పైడితల్లి రమ్ సీసా పంచుతూ అడిగాడు. లార్జ్. అతడి గ్లాసులో రమ్ పోసి తన గ్లాసులో జిన్ పోసుకున్నాడు. కోలా బాటిల్ సీల్ తీసి అతని గ్లాసులో సగం వరకు పోస్తూ దిగ్భ్రాంతితో అలానే ఆగిపోయాడు. కోలా రమ్లో కలుస్తూ తెల్లగా పాలలా మారుతోంది. సరస్వతి తెరిచిన నోరు అలానే ఉండిపోయింది. చేతిలోని సీసాకేసి పైడితల్లి విస్మయంగా చూశాడు. బాటిల్ విసిరేస్తే బాటిల్ విసిరేస్తూ కల్తీలు ఎక్కువైపోయినాయి అన్నాడు. సరస్వతి మాట్లాడలేదు. దాంట్లో కల్తీ ఉంటే ఉండొచ్చుగాక. కానీ రంగెలా మారుతుంది? అందులోనూ అంత అకస్మాత్తుగా. నీళ్లతో కొట్టేస్తావా? లేకపోతే నాతోపాటు జిన్ తీసుకుంటావా? నేను జిన్నే. గ్లాసులో ద్రవం పారబోసి రొంటిలోని జిన్ వేశాడు. నిమ్మకాయ పట్టుకుని చాకుతో కోయసాగాడు పైడితల్లి. నిమ్మకాయ రసం చిప్పిల్లి రెండు మూడు చుక్కలు నేలమీద పడ్డాయి. సరస్వతి నోట్లోంచి కెవ్వుమని చిన్నగా కేక. నిమ్మకాయలోంచి రక్తం ధారగా ఒక్కో చుక్క కారుతోంది. ధైర్యవంతుడైన పైడితల్లి కూడా క్షణంపాటు వణికాడు. చేతిలో నిమ్మకాయ మామూలుగానే ఉంది. బజార్లో కొన్నది. వదిలేయ్ అన్నాడు సరస్వతి. పైడితల్లి అర్థం కానట్టు చూశాడు. దాన్ని వదిలేయ్ వణుకుతున్న కంఠంతో భయం భయంగా అన్నాడు. సరస్వతి అప్రయత్నంగా చేతిలోని నిమ్మకాయని జారవిడిచాడు పైడితల్లి. ఎంత ధైర్యవంతుడి మనసైనా గగురుపాటు చెందేలా కడిగిన గచ్చు మీద ఎర్రగా రక్తం చుక్కలు భయంకరంగా ఉన్నాయి. దయ్యం పనేనా? నోర్ముయ్ అన్నాడు పైడితల్లి. దయ్యం లేదు, భూతం లేదు. అతడి మాట పూర్తి కాకుండానే గోడ మీద ఉన్న నిలువెత్తు ఫోటో పెద్ద శబ్దం చేస్తూ ధన్మని పడిపోయింది. చాలా పెద్ద శబ్దం. ఒళ్ళు జలదరింపచేసే శబ్దం. ఆ ధ్వని గది గోడల మధ్య రెండుసార్లు ప్రతిధ్వనించింది. ఆ తరువాత అంతకన్నా భయంకరమైన నిశ్శబ్దం. నిజానికి శబ్దం కన్నా నిశ్శబ్దం భయంకరమైనది. ఆ నిశ్శబ్దమైన గదిలో ఇద్దరూ ప్రేతాత్మల్లా కూర్చుని ఉన్నారు. ఆ నిశ్శబ్దాన్ని చెదరగొట్టడానికి ఎవ్వరూ ప్రయత్నం చేయడం లేదు. ఏమిటిది? సరస్వతి అడిగాడు. పైడితల్లి అతడి వైపు చూసి ఏమిటి అని అడిగాడు. ఎవరో ఆడపిల్ల నవ్వలేదూ? అన్నాడు సరస్వతి. పైడితల్లికి ఆ నవ్వు వినిపించలేదు. లేదే అన్నాడు. సరస్వతి నిలబడి వెళ్ళిపోతా, ఇక్కడ నుంచి వెళ్ళిపోతా, నేను ఈ గదిలో ఉండలేను అన్నాడు. అతని మొహం రక్తం లేనట్టుగా తెల్లగా పాలిపోయింది. ఎన్నో ఘాతుకాల్ని నవ్వుతూ చూసిన అతడి కళ్ళు ఇప్పుడు బెదిరిపోతున్నాయి. నిశ్చయంగా ఎవరో ఆడపిల్ల నవ్వింది అనితే అనితే అంటున్నాడు. అతడి చేతులు కుర్చీ గోడుని గట్టిగా పట్టుకున్నాయి. కుర్చీ ఆసరాగా తీసుకుని సరిగ్గా నిలబడి ఉండటానికి ప్రయత్నం చేస్తూ వెళ్ళిపోవాలి, వెళ్ళిపో. అతడి స్వరం ఆగిపోయింది. అతడి గొంతుని పైడితల్లి రెండు చేతులతోనూ పట్టుకుని ఎక్కడికి వెళ్ళటం? మన పని అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళం, అర్థమైందా? ఒక్క అనితే కాదు, వెయ్యి దయ్యాలొచ్చినా మనల్ని ఏమీ చేయలేవు. ఇంకెంత? రెండు రోజులు. జాగ్రత్త. నీ పనిలో ఎక్కడ లోపం వచ్చినా ఆ దయ్యం కాదు, నేను చంపుతాను నిన్ను. ఆ క్షణం అతని కళ్ళల్లో కనబడిన ఎర్రటి జీరలు చూసి సరస్వతి భయపడ్డాడు. సరే అన్నాడు హీనమైన కంఠంతో. పైడితల్లి అతడిని వదిలిపెట్టాడు. కొంచెం సేపటికి సరస్వతి నిద్రపోయాడు. పైడితల్లికి మాత్రం నిద్ర పట్టలేదు. సరస్వతి సన్నటి గురక.
ఆ నిశ్శబ్దంలో భయంకరంగా వినపడుతోంది. పైడితల్లి ఆలోచనలు మాత్రం పరిపరి విధాలా సాగుతున్నాయి. నిమ్మకాయలోంచి ఎర్రగా కారిన రక్తపు చుక్కలు కళ్ల ముందు కదలాడుతున్నాయి. అకస్మాత్తుగా ఫోటో ఎలా పడింది? అన్నిటికన్నా ముఖ్యంగా తనకి వినబడని నవ్వు సరస్వతికి ఎలా వినబడింది? వీటన్నిటినీ క్రోడీకరిస్తే దయ్యాలున్నాయా? లేవు లేవు అనుకున్నాడు అతడు. అయినా ఆలోచనలు తెగలేదు. నిద్ర పట్టడం లేదు. దూరంగా ఎక్కడో ఒంటి గంట కొట్టిన చప్పుడు. సృష్టి నిశ్శబ్దంలో విశ్రాంతి తీసుకుంటున్నట్టు ప్రపంచమంతా నిద్రలో మునిగి ఉంది. చెట్టు కొమ్మల మధ్య నుంచి ప్రకంపనం. చిన్న గాలి తెమ్మెర కిటికీ తె తెరని కదిలించింది. సన్నటి రంధ్రం నుంచి గాలి వెళ్తున్నట్టుగా హుస్సుస్మంటూ చప్పుడు. దయ్యాల గాలి రూపంలో ఉంటాయా అనుకున్నాడు. అనుకుంటూనే తల విదిలించాడు. ఈ రాత్రి ఈ దయ్యం ఆలోచన తనని వదిలిపోదా? వెల్లకిల్లా తిరిగి పడుకున్నాడు. అప్పుడు పడింది అతడి దృష్టి కిటికీ తెర మీద. గాలికి రెపరెపా కొట్టుకోసా కొట్టుకుంటోంది. మరి గాలి లోపలికి రాదేం? బయట అంత బలంగా వీస్తున్న గాలి అసలు లోపలికి రావటం లేదేం? పక్క మీద నుంచి లేవబోయాడు. కరెంటు పోయి బెడ్ లైట్ ఆరిపోయింది. కాటుకలాంటి చీకటి. అతడు అలాగే పక్క మీద పడుకుని చీకట్లోకి చూస్తున్నాడు. కరెంటు ఊరంతా పోయినట్టుంది. బయట కూడా చీకటిగా ఉంది. కిటికీలోంచి మసక చీకట్లో ఊగుతున్న చెట్టు జుట్టు విరబోసుకున్న దయ్యాల్లా ఉన్నాయి. ఉన్నట్టుండి గదంతా చల్లగా మారుతున్నట్టు అనిపించింది అతడికి. ఎక్కడి నుంచో చల్లటి గాలి రివ్వున వీస్తూ వస్తోంది. తనని చుట్టుముడుతోంది. అంత చలిలోనూ అతడి నుదుటి మీద చెమట పట్టింది. ఒకవైపు గాలి, మరోవైపు చెమట. ఇంతలో ఇంకో చిత్రమైన సంఘటన జరిగింది. ఒక అదృశ్యమైన శరీరం తన మీద పడుకున్నట్టు అనుభూతి కలిగింది. ఆ శరీరం ఐస్ కన్నా చల్లగా ఉంది. శరీరం కాదు, గాలి. ఏదో వాయువు బలంగా నొక్కి పెడుతుంది. రక్తం గడ్డ కట్టుకుపోయేటంత చలి. అతడి చేయి కదల్చబోయాడు. కదల్లేదు. నరాలు ఎదురు తిరుగుతున్నాయి. అతడికేమీ తోచలేదు. నేను మామూలుగానే ఉన్నాను, నేను మామూలుగానే ఉన్నాను అనుకుంటూ మనసు స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. క్రమంగా అతడి శరీరం మామూలు బలాన్ని సంతరించుకుంది. దీపం వెలిగించడం కోసం లేస్తూ ఉండగా ఆ గదిలో ఒక చిత్రం జరిగింది. బల్ల మీద పెట్టిన అగ్గిపెట్టె బుస్సుమను శబ్దంతో దానంతట అదే ఒక్కసారిగా మండిపోసాగింది. అన్ని పుల్లలు ఒక్కసారిగా మండేసరికి ఆ గది పెద్ద వెలుగుతో నిండిపోయింది. అగ్గిపెట్టె దానంతట అదే నిలువునా కాలిపోవడం ప్రత్యక్షంగా చూస్తున్నాడు అతడు. తన కళ్ళు తననే మోసం చేస్తున్నాయేమో అన్న దిగ్భ్రాంతితో ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయాడు. వెన్నెముక చివరి నుంచి ప్రారంభమైన భయం ఒళ్ళంతా పాకింది. అగ్గిపుల్లల వెలుగు కొద్ది కొద్దిగా క్షీణించి పూర్తిగా నిస్తేజమైంది. మళ్ళీ దట్టమైన చీకటి. అతడు స్పృహ తప్పి దబ్బుమన్న చప్పుడుతో విరుచుకు పడిపోయాడు. అప్పుడు రాత్రి ఒంటి గంటన్నర కావస్తోంది.
మేడమీద గదిలో ప్రొఫెసర్ జయదేవ్ నిద్రపోతున్న పాపని చూస్తూ ఇంకా మెలకువగానే ఉన్నాడు. ఆ ఇంట్లో ఇంకో వ్యక్తి కూడా మెలకువగానే ఉన్నాడు. నారాయణరావు. పైడితల్లికి మళ్ళీ మెలకువ వచ్చేసరికి తెల్లారిపోయింది. రాత్రి జరిగిందంతా కల అనిపించింది. కల కాదని బల్లమీద కాలిపోయిన అగ్గిపెట్టె నిరూపిస్తోంది. పక్కనే సరస్వతి ఇంకా నిద్రపోతున్నాడు. ఒళ్ళు విరుచుకుంటూ పక్కమీంచి లేవబోతున్న పైడితల్లి షాక్ తగిలినట్టు అలాగే నిద్రపోయాడు. అలాగే ఆగిపోయాడు. కాళ్లవైపు నేలమీద ఒక ముగ్గు ఉంది. భద్రాచలం అడవుల్లో గిరిజనులు పగపట్టిన తమ శత్రువు రాత్రి నిద్రపోతున్నప్పుడు అతడిని మనస్సు మనుమేకంగా మార్చడానికి వేసే సర్పబంధం ముగ్గు అది. ఎవరు వేశారు? వెన్నులో పుట్టిన చలి ఒళ్ళంతా వణికించింది. చుట్టూ చూశాడు. తలుపు గొళ్ళెం వేసి వేసినట్టే ఉంది. మళ్ళీ ముగ్గువైపు చూశాడు. ఎవరో ముగ్గు మీద పూజ చేసినట్టు సగం కోసిన నిమ్మకాయ, కుంకుమ. గది తలుపులు మూసి ఉండగా మానవ మాత్రుడెవ్వరూ ఆ గదిలో ప్రవేశించలేడని అతడికి నిశ్చయంగా తెలుసు. మాయామరలు, సీక్రెట్ అరలు ఉండడానికి అదేమీ జానపద చిత్రం కాదు. మరెలా జరిగింది? అతడు చుట్టూ చూశాడు. అతడి దృష్టి గోడ బూజు మధ్యలో చిక్కుబడి ఉన్న కాగితం మీద పడింది. బూజు బూజులాగానే ఉంది. మధ్యలో కాగితం కాగితంలానే ఉంది. ఎవరు దాన్ని కదపలేదన్న విషయం తెలుస్తూనే ఉంది. కాగితం మీద సాలెపురుగు సన్నటి దారాలు అసలు చెదరనే లేదు. అయినా కాగితం మీద ఏవో అక్షరాలు వ్రాసున్నాయి. నిన్న రాత్రి తెల్లగా ఉన్న కాగితం మీద ప్రొద్దున కల్లా అక్షరాలు. తెల్లటి కాగితం మీద ఎర్రటి రక్తంతో అలుక్కుపోయినట్టు వ్రాసిన అక్షరాలు. నెమ్మదిగా లేచి దగ్గరగా వెళ్ళాడు. కాగితం మీద మౌన నిద్రలో ఉన్న సాలెపురుగు అలికిడికి లేచి పరిగెత్తింది. బూజు మధ్యలోంచి కాగితం తీసి అతడు ఒక్కో అక్షరమే కూడబలుక్కుంటూ చదివాడు. కాగితం మీద రక్తాక్షరాలు. వణుకుతున్న వేళ్ల మధ్య కంపిస్తున్న కాగితాన్ని పాలిపోయిన మొహంతో అతడు చూస్తూ ఉండగా రామయ్య వచ్చి ఫోన్ వచ్చిందని చెప్పాడు. పైడితల్లి కొద్దిగా ఆశ్చర్యపడ్డాడు. తనకి ఆ ఇంటికి ఫోన్ రావడం ఏంటి? వెళ్ళి రిసీవర్ అందుకుని ఎవరిది అన్నాడు యాసగా. దూరంగా సన్నగా పీలగా స్వామి కంఠం. నేను స్వామిని. పైడితల్లి ఉలిక్కిపడ్డాడు. చప్పున అటు ఇటు చూశాడు. రామయ్య లేడు. శ్రీధర్, శారద పైన పాప దగ్గరున్నారు. అయినా అతడు సంతృప్తి పడలేదు. ఇలా ఇంటికి ఫోన్ రావడం అతడికిష్టం లేదు. ప్రతిరోజు తనే ఫోన్ చేయాలన్నది వాళ్ళ ముందు అనుకున్నది. అందుకే రాంగ్ నెంబర్ అన్నాడు పెట్టేయబోతూ. సరే, అది నాకు తెలుసు, నువ్వేం మాట్లాడకు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. అంతా సవ్యంగానే అనుకున్నట్టే జరుగుతుంది. ఇప్పుడు ఎనిమిది అయింది. ఈరోజు ఇరవయో రోజు. నిన్న రాత్రి పన్నెండింటికి పాప నోట మాట పడిపోయి ఉంటుంది. పోయిందా?
ఏమో చూళ్ళేదు. ఇప్పుడే లేచాను అన్నాడు విసుగ్గా. అయితే చూడు అట్నుంచి అన్నాడు స్వామి. ఈరోజు కాద్రా చాలా కోపంగా ఉన్నాడు. నిన్న రాత్రి కాష్మోరా సరిగ్గా జరగనట్లుంది. పైడితల్లి చేతిలో రిసీవర్ బిగుసుకుంది. దవడ కండరం ఎత్తుగా లేచింది. ఏమిటి? అన్నాడు. అతడి కంఠం అతడికే కీచుగా ధ్వనించింది. అందుకే మరి ఫోన్ చేసింది. నిన్నెవరైనా కొత్తవాళ్ళు పాప దగ్గర వచ్చారా? పాప దగ్గరికి వచ్చారా? పైడితల్లి అటూ ఇటూ చూసి ఎవరూ వినడం లేదని నిశ్చయించుకున్నాక మౌత్ పీస్లోకి నెమ్మదిగా ఆ ఎవరో ప్రొఫెసరట వచ్చారు అన్నాడు. అతణ్ణి సాయంత్రంలోగా మన దారి నుంచి తొలగించు. ఏ చిన్న ఆటంకమూ నాకిష్టం లే ఇష్టం లేదు. కాష్మోరాకి అడ్డులేదు అన్నాడు పైడితల్లి పదాన్ని తిరగేసి. రాష్మోరాకి రాష్మోకాకి అడ్డులేదు అన్నాడు పైడితల్లి పదాన్ని తిరగేసి. అయినా కాద్రా కొద్దిపాటి అలజడి చెందడం కూడా నాకిష్టం లేదు అట్నుంచి స్వామి కంఠం స్థిరంగా వినిపించింది. రాత్రి పన్నెండింటికి పాప కోమాలోకి వెళ్ళిపోతుంది. అదే సమయానికి పాప వెంట్రుకలు శ్మశానంలో కాలాలి. ఆ పని నువ్వు చెయ్యి. సరస్వతి ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడు. ఈ రోజే ఆఖరి రోజని చెప్పు. రేపటి నుంచి సూదితో వేలు పొడుచుకోనక్కర్లేదు. ఈరోజు మూడు చుక్కలు పోయగానే పాప కోమాలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటలు కోమా మత్తులో ఉంటుంది. ఆ మత్తులోనే రాత్రి పన్నెండింటికి ప్రాణం పోతుంది. నువ్వు చేయాల్సింది వెంట్రుకలు కాల్చడం, ఆ ప్రొఫెసర్ని అడ్డు తొలగించడం. ఇంతకీ పాప మాట పడిపోయిందా? పోకపోతే ప్రొఫెసర్ గెలిచినట్టు, పోతే మన మంత్రశక్తి గెలిచినట్టు. పోయిందా? పైడితల్లి ఆ మాటకి సమాధానం చెప్పబోతుంటే మెట్ల మీద చప్పుడైంది. రామయ్య మెట్ల మీద దాదాపు పరిగెడుతున్నట్టు దిగుతున్నాడు. అతడి మొహం ఆతృతతో నిండి ఉంది. శారదమ్మగారు ఫిట్టొచ్చి పడిపోయారు. డాక్టర్కి ఫోన్ చేయండి బాబు. ఫిట్టొచ్చా? ఎందుకు? తులసమ్మకి ఇప్పుడే మెలకువ వచ్చింది బాబు. మాట్లాడడం లేదు. మాట పడిపోయింది కంగారుగా అన్నాడు. పైడితల్లి అయ్యో మాట పడిపోయిందా? అయితే తొందరగా డాక్టర్కి ఫోన్ చేయాలని బిగ్గరగా అన్నాడు. మాట పడిపోయింది అన్నమాట ఫోన్లో అవతలి వ్యక్తికి వినబడేలా. పక్క మీద అస్థిపంజరంలా పడి ఉన్న కూతుర్ని చూస్తున్నాడు శ్రీధర్. పాప నోటమాట రావటం, గొంతులో ఏదో అడ్డుపడ్డట్టు గురగురలాడుతోంది. ఏ ఏ ఏ అంటుంది. అంతే. ఆ పైన చెప్పాలన్న తపన తప్ప మాట రాదు. ఏడుస్తోంది. కంటి నుంచి నీటి చుక్క చెంప మీదకు రాలుతుంది. అంతే. చుట్టూ ఉన్నవాళ్లకు కూడా కంటనీరు తిరుగుతుంది. పాపకి మాట పడిపోయిందని తెలియగానే శారదకి ఫిట్టొచ్చింది. నిజానికి పాప కన్నా ఆమె పరిస్థితే విషమంగా ఉంది. డాక్టర్ సంగతి మామూలే.
వచ్చాడు. రకరకాల పరీక్షలు చేశాడు. ఈసారి రోగానికి కొత్త పేరు పెట్టాడు. రోజుకో పేరు పెడుతూనే వున్నాడు. ఇంటెన్సివ్ కేర్ లో పాపని వుంచడానికి శారద ఒప్పుకోలేదు. ఈ విషయంలో ఆమెతో వాదనతో ఏకీభవించాడు శ్రీధర్. రోగం ఏమిటో తెలియనప్పుడు ఏ కేర్ అయితేనేం? డాక్టర్ పరీక్ష చేసి వెళ్ళాడు. ఇంకో నాలుగు మందులు, రెండు ఇంజక్షన్లు, I I V fluids, intravenous. గోడ గడియారం పన్నెండు కొట్టింది. మధ్యాహ్నమైంది. ఎక్కడో కాకి దాహంతో అరుస్తోంది. గంటలు లెక్కపెట్టిన పైడితల్లి అనుకున్నాడు. ఇంకా ముప్పై ఆరు గంటలు. అంతే. ఇంకో పన్నెండు గంటల్లో ఇరవై ఒకటో రోజు ప్రవేశిస్తుంది. పాప కోమాలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటలు. అక్కడ ఇరవై ఒకటో రోజు రాత్రి పన్నెండింటికి కాష్మోరా నిద్ర లేవగానే, హోమంలో పాప బొమ్మ తాలూకు భాగాలు పడగానే చండీ, ప్రచండీ, చండోగ్ర, చండనాయక, ఉగ్రచండీ మొదలైన అష్టశక్తులు సంతృప్తి చెందగానే ఇక్కడ పాప ఆఖరి శ్వాస వదులుతుంది. హోమం సంగతి అనుకోగానే ఆ రోజు రాత్రి పాప వెంట్రుకలు శ్మశానంలో కాల్చాలన్న సంగతి అతనికి గుర్తొచ్చింది. లేచి పాప గదిలోకి వెళ్ళాడు. పాప పక్కనే కుర్చీలో శ్రీధర్ కూర్చుని ఉన్నాడు. తైల సంస్కారం లేక జుట్టు రేగి ఉంది. నిద్ర లేక కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నేనుంటాను, మీరు వెళ్ళండి అన్నాడు పైడితల్లి. పర్లేదు. మీరసలు విశ్రాంతే తీసుకోవడం లేదు. కొంచెంసేపు తీసుకోండి. శ్రీధర్ ఏదో అనబోతూ ఉంటే కింద ఎవరో వచ్చిన అలికిడి వినిపించింది. బాల్కనీలో నుంచి చూస్తే అబ్రకదబ్ర. తీసుకురావడానికి కిందకి వెళ్ళాడతను. పాప పైడితల్లినే చూస్తోంది. అతను పాపను చూసి వికృతంగా నవ్వి రెండడుగులు ముందుకు వేశాడు. పాప భయంతో కుచించుకుపోయింది. ఎటూ వెళ్ళలేని కుందేలు దగ్గరికి తాపీగా వెళ్లే పులిలా పక్కకి దరి పక్క దగ్గరికి చేరాడు. చిన్న జుట్టుపాయని వేళ్లతో లాగి పట్టుకున్నాడు. అరచేతి చుట్టూ మెలితిప్పి బలంగా లాగాడు. భూమిలోంచి వేళ్లతో సహా చెట్టు పైకి వచ్చినట్టు వెంట్రుకలు ఊడాయి. ఆ బాధకి కెవ్వున అరవవలసిందే కాని అశక్తతతో బాధగా మూలిగింది. జుట్టుపాయ అతడి చేతికొచ్చింది. ఏడు వెంట్రుకలున్నాయా లేదా అని లెక్క పెట్టి చూసుకుని సంతృప్తి చెంది లోపల పెట్టుకున్నాడు. కంటినిండా నీటితో పాప అతడిని చూసింది. ఆమె మాట్లాడలేదని, జరిగింది ఎవరికీ చెప్పలేదని అతడికి తెలుసు. బయటవాడు లోపలికి వస్తున్నట్టు అలికిడి వినిపించగానే మొహం మీద క్రూరమైన నవ్వు మాయమైంది. నమ్రతగా పక్కకి తొలగి నిలబడ్డాడు. ఆపై అరక్షణం తర్వాత బయటపడ్డాడు. శ్రీధర్తో కలిసి లోపలికి వస్తూ ఎలా ఉంది అని అడిగాడు అబ్రకదబ్ర. మరింత వీక్ అయింది. పార్థసారథి ఏమంటాడు? The hell with him. నాకు అందరి మీద నమ్మకం పోయింది. అలసట, విసుగు, ఓటమి అన్నీ కలిపిన స్వరంతో అన్నాడు. రామయ్య రెండు కప్పులతో కాఫీ తీసుకొచ్చాడు. అబ్రకదబ్ర అతడిని చూసి పలకరింపుగా నవ్వాడు. నాకొద్దు అన్నాడు శ్రీధర్. అబ్రకదబ్రకి ఒక కప్పు ఇచ్చి ఇంకొకటి లోపలికి తీసుకెళ్ళిపోయాడు.
ఆయుర్వేదం వాడితే? శ్రీధర్ మాట్లాడలేదు. కాఫీ కప్పు క్రింద పెడుతూ అబ్బ అబ్రకదబ్ర పాప దగ్గరికి వెళ్ళి నుదుటిమీద చెయ్యేసి చూశాడు. నార్మల్. అంతా నార్మల్ గానే ఉంటుంది. రోగం మాత్రం తగ్గదు. ఎలా ఉంది పాప? పాప అతడివైపు చూసింది. ఏ ఏ ఊ ఊ ఊ ఊహ. శ్రీధర్ కి ఉప్పెనలా దుఃఖం ముంచుకొచ్చింది. నోటికి చెయ్యి అడ్డుపెట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు. అబ్రకదబ్ర బయటకొచ్చేసరికి అతడు పిట్టగోడని పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఆ రెండు నిమిషాల్లో అతడు సర్దుకున్నాడు. అబ్రకదబ్ర అతడి భుజం మీద స్నేహపూర్వకంగా చేయివేసి, నీకు చెప్పేటంత పెద్దవాణ్ణి కాదుగాని ఒకటి మాత్రం చెప్పగలను. కష్టం వచ్చినప్పుడే మనం ధైర్యంగా ఉండాలన్నాడు. శ్రీధర్ తలూపి it's all right అన్నాడు. ఇద్దరూ అక్కడే కొంచెంసేపు నిలబడి మాట్లాడుకున్నారు. ఇంకో డాక్టర్ని చూపిద్దామా అని అడిగాడు బ్రాహ్మిణ్. శ్రీధర్ నో అన్నాడు. పార్థసారథి మీద నాకు బాగా నమ్మకం ఉంది. అదీగాక ఇంకో ఇద్దరు డాక్టర్లని తనే తీసుకొచ్చాడు కదా! తీసుకొచ్చాడు కూడా. అబ్రకదబ్ర మాట్లాడలేదు. ఇద్దరూ మెట్లు దిగి క్రిందకి వస్తుంటే అతను మళ్ళీ అన్నాడు. పోనీ నేచర్ క్యూర్ హాస్పిటల్లో చేర్పిస్తే? ఏమని చేర్పిస్తాం? అన్నాడు శ్రీధర్. రోగం ఏమిటో తెలియదు. వచ్చిన రోగం రావటం లేదు. రోజుకో రోగం. రోజుకో కంప్లైంట్. అబ్రకదబ్ర మెదడులో ఏదో మెరిసినట్టయింది. మెట్లు దిగుతున్నప్పుడల్లా చప్పున ఆగిపోయాడు. మెట్లు దిగుతున్నవాడల్లా చప్పున ఆగిపోయాడు. ఇరవై రోజుల నుంచి రోజుకొక రోగం. అతడికి ఎప్పటివో ఫకీరు మాటలు జ్ఞాపకం వచ్చాయి. చేతబడి కన్నా పెద్ద విద్య. ఏమిటది? కా కా కాష్ కాష్. అతడి మొహంలో ఏదో రహస్యాన్ని కనుక్కున్నట్టు వెలుగుతో నిండిపోయింది. యురేకా అని అరిచాడు. శ్రీధర్ అతడి వైపు చిత్రంగా చూశాడు. పెట్టిన బాధ పెట్టకుండా మనిషిని ఇరవై రోజుల పాటు పీడించి చంపే దయ్యం కాష్మోరా. అతడి కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. అయితే శ్రీధర్ మొహంలో ఏ భావమూ లేదు. ఈ మంత్రతంత్రాల గురించి విని విని అతడు అలసిపోయాడు. నాకో ఫకీరు చెప్పాడు. ఈ కాష్మోరాని ప్రయోగించేవాళ్ళు దాదాపు ఇప్పుడెవ్వరూ లేరట. కానీ ఇది నిశ్చయంగా కాష్మోరాయే. శ్రీధర్ మొహం చిట్లించి నువ్వనేది ఏమిటి అన్నాడు. మన పాప మీద ఎవరో కాష్మోరాని ప్రయోగించారు. ఎందుకు? అబ్రకదబ్ర దీనికి వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. కానీ లోపల నుంచి ఉద్వేగం తన్నుకొస్తోంది. తను ఇంత కష్టపడి కనుక్కున్న దానిని శ్రీధర్ అంత తేలిగ్గా తీసేయడం అతడికి నచ్చలేదు. తనతో పాటు అతడు ఎగిరి గంతేస్తాడని అనుకున్నాడు. వెంటనే భూతవైద్యుణ్ణి సంప్రదిస్తాడనుకున్నాడు. ఆ ఫకీరు నీకింకా ఏం చెప్పాడు? బ్రాహ్మిణ్ శ్రీధర్ తాపీగా అడిగాడు. అతడు ఆ మాత్రం ఇంట్రెస్ట్ చూపించడం చూసి బ్రాహ్మిణ్ ఉత్సాహంగా ముందుకు వంగి, వెయ్యి సంవత్సరాల క్రితం కొంతమంది ఈ విద్యని ఉపయోగించి ప్రత్యర్థుల్ని చంపేవారట. ఆ ఫకీరు నాకు నేర్పుతానన్నాడు. పెట్రోల్లో చెయ్యి ముంచి దానిమీద అగ్గిపుల్ల గీసి వెలిగిస్తే చెప్పబోతున్న వాడల్లా ఆగాడు.
అంత విషాదంలోనూ శ్రీధర్ నవ్వాడు. అబ్రకదబ్రా నాలుక కరుచుకుని చేయి కాల్చుకోవడం అదంతా వేరే సంగతనుకో అంటూ ఏదో చెప్పబోయాడు. దయచేసి నువ్వింకేమీ చెప్పకు బ్రాహ్మణ్ ఆపు చేశాడతన్ని. ఇలాంటి విషయాలన్నీ మీ ఆవిడైతే ఇంట్రెస్టింగ్గా వింటుంది. వెళ్ళి అక్కడ చెప్పు. బ్రాహ్మణ్ మొహం ఎర్రబడింది. సర్లే, ఆ విషయం వదిలిపెట్టు అన్నాడు. నేను కోరేది అదే అన్నాడు శ్రీధర్. నేను వెళ్ళొస్తాను. శ్రీధర్ అతడి దగ్గరగా వెళ్ళి భుజం మీద చేయి వేశాడు. బ్రాహ్మణ్, మా మీద మీరందరూ చూపిస్తున్న అభిమానానికి కృతజ్ఞతలు మాటల్లో చెప్పుకోలేను. కానీ మా స్థితి కూడా అర్థం చేసుకో. నా తరపున నుంచి ఏదైనా తప్పుంటే క్షమించు. ఆ మాటల్లో ఆప్యాయతకి బ్రాహ్మణ్ కదిలిపోయాడు. సారీ శ్రీధర్, నేనే ఈ అర్థం లేని భూతాల గురించి దయ్యాల గురించి మాట్లాడి మిమ్మల్ని మరింత బాధ పెడుతున్నాను అన్నాడు. ఇంకా ఈ విషయం మర్చిపోదాం. నేను అదే చెబుదామనుకుంటున్నాను. Good night Brahmin. Good night. Shake hand ఇచ్చి మెట్లు దిగాడు శ్రీధర్. లోపలికి వెళ్ళిపోయాడు. మెట్ల పక్కన ఏదో చప్పుడైతే అబ్రకదబ్ర తిప్పి చూశాడు. తన వైపే ఏదో చెప్పాలన్న ఆతృతతో చూస్తున్న రామయ్య కనిపించాడు. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.